హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Linnet's Kitchen and Vlogs. నేను మీ మాధురి. ఇప్పుడు వచ్చేసి మనం సంక్రాంతి స్పెషల్ అరిసెలు అండి, నేతి అరిసెలు చేసుకున్నాం. ఆ వీడియో అయితే మీకోసం పోస్ట్ చేసేస్తున్నాను అనమాట. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. నేతి నువ్వుల అరిసెలు చాలా అంటే చాలా టేస్టీ రెసిపీ అనమాట. ఇది సంక్రాంతి స్పెషల్ మూమెంట్లో నేనైతే చేస్తాను. మీరు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఓకే, లేట్ ఎందుకు, వీడియోలోకైతే వెళ్ళిపోదామా? Come on, let's go. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనం బియ్యాన్ని చక్కగా 2 డేస్ నానబెట్టుకోవాలండి. మధ్య మధ్యలో పర్ డే 4 టైమ్స్ అయినా నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. సరే, అలా చేసుకున్న తర్వాత ఆ తడి బియ్యాన్ని నీళ్లు వడగట్టేసి ఈ విధంగా మిల్లకైతే వేయించుకోవాలి. అంటే ఇలా పౌడర్ చేయించుకోవాలి. చేయించుకొని ఆ తడి పిండినే, అంటే అట్లా తడి బియ్యాన్నే పౌడర్ చేసినాక దాన్ని జల్లించుకోవాలండి చక్కగా. ఓకేనా? అది జల్లించడానికి కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే కాస్త ఉండలు ఉండలుగా ఉంటుంది కదా. సో అలా జల్లించుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి మనం బెల్లం. ఇప్పుడు కేజీ రైస్కి నేను కేజీ తీసుకున్నాను. కేజీ రైస్కి హాఫ్ కేజీ మీద కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా 500 గ్రామ్స్ కంటే ఇంకొక 20 గ్రామ్స్, ఓకేనా, ఆ విధంగా వేసుకోవాలి. రిమైనింగ్ది తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ 70 గ్రామ్స్ వరకు ఉన్న, అదేలేండి 700 గ్రామ్స్ వరకు ఉన్న బెల్లాన్ని చక్కగా చిదుముకోవాలి. ఇది చెక్క బెల్లం అండి. బెల్లం అనేది కూడా వేరు వేరు ఉంటాయి, చూసుకోవాలి. చెక్క బెల్లం, అరిసెల బెల్లం అంటేనే ఇస్తారన్నమాట షాప్స్ లో, వాటినే తెచ్చుకొని చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా అయితే దీన్ని ఫైన్ గా పౌడర్ ఇలా చేసుకోవాలి. ఇంకా ఇంకా కొంచెం పౌడర్గా చేసుకొని దీన్ని ఇప్పుడు మనం పాకం పట్టుకోవాలన్నమాట ఫస్ట్. ఓకేనా? చూసారు కదా, నేనైతే బెల్లం అనేది క్వాంటిటీస్ ఎలా తీసుకున్నానో మీకు క్లియర్గా చెప్పాను కదా. 1 కేజీ రైస్కి 700 గ్రామ్స్ వచ్చేసి బెల్లం తీసుకున్నాను. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేద్దాం, వెరీ లిటిల్ అండి, పాకం కోసం. ఇది కరగాలి ముందు మనకి. ఇది కరిగిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. కంపల్సరీ ఫిల్టర్ చేయాలండి, లేదనుకుంటే శాండ్ ఉండిపోతుంది. అప్పుడు మనకి అరిసెలు ఇవన్నీ కూడా స్వీట్ కదా, ఇందులో వేసిన దాంట్లో అంతా ఇసుక తగులుతుంది మనకి. మళ్ళీ బెల్లం చేసినప్పుడు కొంచెం ఏమంటాము ఆకులు సంథింగ్ ఉంటాయి కదండి వేస్ట్, ఆ వేస్ట్ అంతా కూడా పోవాలంటే కంపల్సరీ బెల్లం కరిగిన తర్వాత మనం డెఫినెట్లీ కంపల్సరీ అంటే కంపల్సరీ వడకట్టుకోవాలి, ఫిల్టర్ చేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా? ఫిల్టర్ చేయకుండా డైరెక్ట్గా అస్సలు వేయొద్దండి. ఓకే, ఇలా చేసిన తర్వాత అది కరిగిపోయిన తర్వాత దీన్ని చక్కగా వడగట్టుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ నాకు ఇప్పటికే పాకం అనేది వచ్చేసింది. ఓకే, చూసారు కదా, వేస్ట్ చూపించాను కదా మీకు. ఇప్పుడు బెల్లం పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుందాం. చూడండి, కొంచెం వాటర్ అనేది తీసుకొని ఒక ప్లేట్లో ఆ బెల్లం అనేది ఇలా చేసినప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే మనకు వచ్చేసిందో. ముదురు పాకం అంటారండి దీన్ని. ఇలా రావాలి. ఇలా పాకం వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఇంకా అయిపోయింది. దీంట్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని నువ్వులు యాడ్ చేసేసుకుందామండి. నువ్వులు అనేది చాలా చాలా మంచిది హెల్త్కి. అయితే అందరూ తినొచ్చో లేదో నాకు ఐడియా లేదు, ఇష్టం ఉన్న వాళ్ళు తినండి. లేడీస్కి అయితే నడుము నొప్పులకి ఎట్లాంటి వాటికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో ఓకే, మొత్తానికైతే ఇలా వేసేసుకున్నాక అవి బాగా కలుపుకోవాలి. కుదిరితే నెయ్యి ఇప్పుడే వేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ కొంచెం కొంచెంగా పిండి అంతా తీసుకొని మనం ఈ విధంగా వేసుకోవాలి. అందులో ఇప్పుడు నెయ్యి అనేది నేను కలుపుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో నేను కొంచెం కొంచెంగా నెయ్యి అనేది యాడ్ చేశానండి. చాలా పర్ఫెక్ట్గా అయితే మనకి చలిమిడి అంటాం కదా, అది రావాలన్నమాట. అరిసెలకి ఎలా చేస్తామో అలా రావాలి, చూపిస్తాను మీకు క్లియర్గా. ఓకేనా? పిండి అను నెయ్యి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం చక్కగా చేసుకున్నాం. మనకి జెంట్స్ హెల్ప్ కంపల్సరీ అవసరం అండి ఇందులో. ఓన్లీ లేడీస్ అనేది చేయడం చాలా కష్టమైపోద్ది. సో నేను ఫస్ట్ టైం చేశాను కదా అరిసెలు, కొంచెం ఇంట్లో కంపల్సరీ హెల్ప్ అనేది తీసుకున్నాను అనమాట. అది పాకం వేడివేడిగా ఉండగానే ఈ పిండి వేయాలి. చూసారా, అరిసెలాగా వస్తుందా లేదని చెక్ చేస్తే వచ్చింది. ఓకే, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని దాని మీద చక్కగా మూకుడు పెట్టేసుకుందాం. కళాయి పెట్టేసుకొని దాంట్లో తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలండి. అరిసెలకి ఎక్కువ ఆయిలే పడుతుంది కదా, అయితే ఆయిల్ అనేది పేల్చకుండా పర్ఫెక్ట్ గా వచ్చాయి. మీరే చూస్తే అర్థమైపోతుంది, మీకు అర్థమైపోతుంది అంతే, చూడండి. ఓకేనా? ఆయిల్ అనేది సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలండి, గ్రౌండ్ నట్ ఆయిల్ లాంటివి తీసుకోవద్దు. నూనె స్మెల్ లేని నూనెలు ఉంటాయి కదా, అన్ఫ్లేవర్డ్ ఆయిల్ మాత్రమే తీసుకోవాలి. ఓకే, మొత్తానికైతే ఒక అరిసె వేసి చూడండి ఫస్ట్ అది ఎంత పర్ఫెక్ట్ గా పొంగుతుందో, బూరెలాగా పొంగుతుంది అనమాట. అది టూ సైడ్స్ కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసేయాలి. వచ్చిన తర్వాత ఈ విధంగా ఆయిల్ని పిండేసేయాలి. పిండేసుకొని తీసుకోవాలి. మనం ఎప్పటికప్పుడు తీసేస్తే పక్కన ఇంకొక మనిషి కూర్చొని కంపల్సరీ మనకి అది పిండాలన్నమాట. ఆయిల్ అనేది నేను డైరెక్ట్గా అట్లా తీసేసిన ఇంకొక మనిషి పిండాలి, లేకపోతే ఆయిల్లో ఇవి ఒకటి పిండేలోపు మిగతా అన్ని కూడా ఇదైపోతాయి కదా, మాడిపోతాయి కదా. సో అందుకోసం అన్నట్టు మనకి అరిసెలు ఒత్తడానికి ఒకరు ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు తీసి కాల్చి తీసి పక్కన పెట్టడానికి ఒకరు ఉండాలి, పక్కన పెట్టిన వాటిని వెంటనే ఆయిల్ ఒత్తడానికి ఇంకో మనిషి ఉండాలి. కంపల్సరీ ముగ్గురు ఉంటేనే మనకి ఈ అరిసెలు అనేది ఎంత ఎక్కువ చేసుకోవాలన్నా సరే చాలా పర్ఫెక్ట్గా అయితే చేసుకోవచ్చు అనమాట. చూసారా, ప్రతి ఒక్క అరిసె కూడా పొంగుతుంది. ఇలా పర్ఫెక్ట్గా పొంగాలి అంటే నేను చూపించిన క్వాంటిటీస్ పర్ఫెక్ట్గా, నేను చూపించిన పాకం అన్ని కూడా క్లియర్గా చేసుకోవాలి. ఓకేనా? పాకంలో మీరు మర్చిపోయానండి, పాకంలో నేను ఇలాచీ పౌడర్ కూడా వేశాను. ఓకేనా? అది స్కిప్ అయిపోయింది వీడియోలో, అది కూడా చెప్తున్నాను. పాకంలోనే నువ్వులతో పాటు ఇలాచీ పౌడర్ కూడా కాస్త వేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత టేస్టీగా ఉంటే గుమగుమలాడే అరిసెలు అయితే మనకి రెడీ అయిపోయి చాలా చాలా పర్ఫెక్ట్ గా ఉన్నాయి నేతి నువ్వుల అరిసెలు అనమాట. ఇది సంక్రాంతి స్పెషల్ గా నేనైతే ప్రిపేర్ చేశాను. మనం ఇంట్లో నార్మల్ టైమింగ్స్ లో కూడా చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. కొంచెం ఒక మగపిల్లల హెల్ప్ కానీ లేదా స్ట్రాంగ్ లేడీస్ ఉంటారు కదా వాళ్ళు కానీ చాలా పర్ఫెక్ట్ గా ఈజీగా చేయొచ్చు. ఇది కేజీ పిండికి వచ్చిన అరిసెలు అనమాట. ఎన్ని అనేది నేను కౌంట్ చేయలేదు కానీ చాలా చాలా టేస్టీగా అయితే వచ్చాయి. నాకైతే పర్ఫెక్ట్ రెసిపీ అయితే కుదిరింది అనమాట. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.